Welcome to T P N news. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు మరో బహిరంగ లేఖ. ఈసారి ఇంకో కొత్త డిమాండ్. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మరో బహిరంగ లేఖ రాశారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు నుంచి డిమాండ్ చేస్తున్న రైతు రుణమాఫీ హామీ ఓ కొలిక్కి రావడంతో ఇప్పుడు మరో డిమాండ్తో హరీష్ రావు లేఖ రాశారు.
ఈసారి గ్రూప్స్ అభ్యర్థులు నిరుద్యోగుల డిమాండ్లపై రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. గ్రూప్స్ అభ్యర్థులు నిరుద్యోగుల ఆందోళన, ఆవేదనను కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని ఆశించామని, కేబినెట్ భేటీలో వారికి న్యాయం చేసేలా నిర్ణయాలు తీసుకుంటారని ఎదురు చూశామని హరీష్ రావు తెలిపారు. కానీ అందరి ఆశలు అడియాశలు చేసేలా, నిరాశలోకి నెట్టేలా వాళ్ళ గురించి ఎలాంటి చర్చ లేకుండానే మంత్రివర్గ సమావేశాన్ని ముగించారంటూ హరీష్ రావు దుయ్యబట్టారు. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారని గుర్తు చేసిన హరీష్ రావు దాన్ని మర్చిపోయారంటూ ధ్వజమెత్తారు. నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల గౌరవ భృతి ఇస్తామని కూడా హామీ ఇచ్చారంటూ గుర్తు చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో వివిధ శాఖల్లో లక్ష అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అంతకన్నా ఎక్కువ ఉద్యోగాలు ఇస్తుందని నమ్మి ఓటేశారని హరీష్ రావు వివరించారు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలకే నియామక పత్రాలను ఇచ్చారే తప్ప కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని హరీష్ రావు దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీని నమ్మి అధికారంలోకి తీసుకొచ్చిన నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం రోడ్డున పడి ఆర్తనాదాలు చేయాల్సిన పరిస్థితికి తీసుకొచ్చారంటూ హరీష్ రావు విమర్శించారు. గ్రూప్ వన్ డీఎస్సీ కోసం చేపట్టిన నియామక ప్రక్రియ కూడా ఉద్యోగార్థులకు ఇబ్బందికరంగా మారిందని తెలిపారు. కనీసం అభ్యర్థులు చేస్తున్న విజ్ఞప్తిని వినే పరిస్థితిలో కూడా ప్రభుత్వం లేకపోవడం శోచనీయమన్నారు హరీష్ రావు. గ్రూప్ మెయిన్స్ పరీక్షకు వన్ ఈస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో అభ్యర్థులను అనుమతించాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. గ్రూప్ టూకు రెండు వేల ఉద్యోగాలు, గ్రూప్ త్రీకి మూడు వేల ఉద్యోగాలు అదనంగా కలుపుతామని రేవంత్ రెడ్డి మాట ఇచ్చారని, ఇప్పుడు ఆ దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. మరోవైపు పోటీ పరీక్షల మధ్య గ్యాప్ చాలా తక్కువగా ఉండటం వల్ల అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్నారని, పరీక్షల మధ్య ఎక్కువ వ్యవధి ఉండేలా షెడ్యూల్ సవరించాలని హరీష్ రావు లేఖలో పేర్కొన్నారు.